అదే అందుకే చెప్పు, ఒక్కొక్కరు పది కాదు వంద పూరీలు ఒకేసారి తినమన్నా తినేస్తాను.
ఆ. ఆ? కనిపిస్తుంది.
కాదు, ఏదోలా ఏటేస్తుంది.
ఆ?
కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్తారు తినేదానికి.
కళ్ళు తిరుగుతుంది కాదు,
ఎగుటే అతన్ని తింటండి అని చెప్పాలి.
వాంతి వస్తుంది.
చెప్పడం కాదు, కళ్ళు తిరుగుతున్నాయి అంట.
వాంతి వస్తుంది.
ఎగుటేస్తుంది ఎక్కువ తింటే.
చికెన్ అన్న తినండి మరి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే, welcome back our YouTube channel.
Welcome back our YouTube channel.
Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త ఈటింగ్ ఛాలెంజ్ తో మీ ముందుకు వచ్చాం. ఆ ఛాలెంజ్ ఏంటంటే చూసారు కదా, మా ముందైతే పూరీలు చికెన్ కర్రీ అయితే ఉంది. ఈ ఛాలెంజ్ చేయమని అయితే చాలా రోజుల క్రిందటే చాలా మంది అయితే కామెంట్ అయితే పెట్టారు puri chicken curry eating challenge చేయమని.
Comment చేస్తాం
అందుకనే మేము ఈ రోజు అయితే పూరి చికెన్ కర్రీ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం.
మేమైతే.
ఈ ఛాలెంజ్ అయితే మేము ముగ్గురం చేస్తున్నాం. మా ముగ్గురులో ఎవరైతే ముందు తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, లాస్ట్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఓడిపోయినట్టు.
వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఇక లేట్ చేయకుండా అయితే మన పూరి చికెన్ కర్రీ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. మేమైతే ఒక్కొక్కరం అయితే ఐదు ఐదు పూరీలు అయితే పెట్టుకున్నాం.
ఐదు పూర్
ఈ ఐదు పూరీలు చికెన్ ఎవరైతే ముందుగా తింటారో వాళ్ళైతే గెలుస్తారు.
గెలిచినట్టు, లాస్ట్ ఓడిపోయినట్టు.
ఎవరు గెలు
ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉండద్దు.
పనిష్మెంట్ ఎవరు గెలుస్తారో చూద్దాం. ఛాలెంజ్ రెడీనా?
రెడీ.
Ready. Okay, start.
వేసుకోండి అమ్మా. ఐదు పూరీలు అయిపోవాలి, చికెన్ కర్రీ అంత అయిపోవాలి. ఏంది పూరీలు పొంగలేదా?
ఏం శివాని, అయిపోయినాయా? ఏ రెండు పూరీలు తిన్నారు ఇప్పుడు?
నాదైతే ఒకటిన్నర. నేనైతే రెండు తిన్నా, మూడో తింటా.
రెండు.
నువ్వు శివాని?
నేను రెండు.
రెండు అయిపోయినాయా? ఫాస్ట్గా ఉన్నావు. చికెన్ కూడా అయిపోయిందట్టు మొత్తం అయిపోలా?
ఇంకా
పక్కన పెట్టేసుకో మేలు. శివాని మూడు అయిపోయినాయిగా, ఇంకా మూడోది పాట పాడు అయితే శివాని పాడు.
ఐదు.
ఖాళీ లేదు. సరే, మంచి డైలాగ్ చెప్పు.
వంద పూరీలు ఒకేసారి వచ్చినా తింటా.
వంద పూరి, ఒక్కొక్కటి కాదు, వంద పూరీలు ఒకేసారి.
వంద పూరీలు ఒకే ఒకేసారి తింటా చేస్తాను.
చాలే.
ఎవరికి ఆల్రెడీ కామెంట్ చేశారు, ఒక్కొక్కరు పది పూరీలు తిన్నారు.
అదే అందుకే చెప్పు, ఒక్కొక్కరు పది కాదు, వంద పూరీలు ఒకేసారి తినమన్నా తినేస్తా.
వంద పూరీలు ఒకేసారి తిన్నా తింటారు. ఎన్ని రోజులు తింటా?
వంద రోజులు.
వంద రోజులా? వంద రోజులు ఎందుకంటే రోజు పది పూరీలు తింటారు.
ఒక్కొ ఒక్కొక్కరు కేజీ చికెన్ తినాలి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా మూడు తిన్నాను, మళ్ళీ అసలు అయిపోయా. మూడోది కూడా అయిపోలేదు ఇంకా.
అయిపోలా, అయిపోయింది.
మూడు అయిపోయిందా? నాలుగోదా?
అబ్బో,
ఫస్ట్ అంతా
పూరి తినడం చాలా కష్టం.
పూరీలు తినడం చాలా కష్టం.
వంద పూరీలు తింటానంటే
నేను చెప్పాలి మీరు.
కొంత ఉందా?
మనిషి రెండు.
ఇంకా రెండు ఉన్నాయి. నాలుగు ఐదు ఒకటి ఏముంది, ఒకటిన్నర ఉన్నాయి ఇంకా.
ఏంది మాయి?
ఏమైంది?
ఏంది? ఫస్ట్ అయితే నేనే గెలిచాను.
ఉమ్.
ఎందుకని ఎలాగో
ఏంది?
ఇంక తినలేకపోతున్నారు కదా.
ఆ? ఏంది ఫస్ట్ ఓపెన్ చేసేది? ఇప్పుడు నేను లెక్కేస్తున్నా, లెక్కేస్తున్నా.
కళ్ళు తిరుగుతుంది.
ఆ? కనిపిస్తుంది.
కాదు, ఏదోలా ఏటేస్తుంది.
కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్తారు తినేదానికి.
కళ్ళు తిరుగుతుంది కాదు, ఆహా.
ఎగుటే అతన్ని తింటుండే అని చెప్పాలి.
ఆ, వాంతి వస్తుంది.
చెప్పడం కాదు, కళ్ళు తిరుగుతున్నాయి అంట.
వాంతి వస్తుంది.
ఎగుటేస్తుంది ఎక్కువ తింటే.
చికెన్ తినండి మరి.
చికెన్ పూర్తి చేయాలంట.
అది పాడు పాట గట్టిగా.
పాట పాడుతుంది
ఏం పాట వస్తుంది అది?
యా నాకెదిరే
ఏదో.
కాదు, కోని పోయి పాట.
కాదులే, ఏందో వచ్చింది,
చికెన్ చూడగల వచ్చింది.
తినలేక వచ్చింది అది. ఆకాశం ఈనాటిదో అది.
పారిపోతారు వద్దులమ్మ.
అందుకే పాల చెప్తే
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఛాలెంజ్ అయితే మేమైతే ఐదైదు పూరీలు అయితే పెట్టుకున్నాం.
ఆపేసాను.
కానీ ఐదట్లో నాలుగైతే తిన్నాను. నేనైతే ఫస్ట్ వచ్చావు అవుతుంది కాబట్టి శ్రీవాణి
నేను నాలుగు తిన్నాను కాబట్టి కొంచెం మిగిలింది, అందుకే సెకండ్ వచ్చి.
చికెన్ కొద్దిగా ఉంది అందుకని సెకండ్.
నేను అది కూడా ఆ పూరి కూడా తిన్న దగ్గర.
మనీషా అయితే
నేను తింటే నేను తింటే
అవలు తినిద్దండి ఓడిపో.
ఇంకా అయిపోయింది చాలు, చెప్పు నువ్వు. నువ్వు ఫస్ట్ వచ్చింది, సెకండ్
ఫ్రెండ్స్ చూసారు కదా ఇందాక ఛాలెంజ్ అంటే లేదు, కొంచెం అటు ఇటు ఉండి ఆ అమ్మాయి కొద్దిగా తినింది, అదేం లేదు. ఇందాక ఛాలెంజ్ ఇందాక ఫస్ట్ నేనే వచ్చాను, సెకండ్ అయితే శ్రీవాణి, థర్డ్ అయితే మనీషా.
కాదు. ఇప్పుడు నేను తిన్నా కొంచెమే ఉంది అది. నేనే ఫస్ట్,
మనీష అయితే ఓడిపోయింది. లేదు
ఫస్ట్ నేను, సెకండ్ అమ్మాయి, థర్డ్ మనీషా ఓడిపోయింది.
చికెన్ కానీ తినలా
తిన్నా
నేను చూడండి అటు క్లీన్ గా
అవును, మా బోసు ఎక్కడన్నా కండుందేమో.
మీరు పూరీలు ఉన్నాయమ్మా రెండు, నాది ఇదిగో.
ఎట్లా ఉంటేనేమి?
కర్లే ఉన్నది అమ్మంటారా? ఇప్పుడు మనీషాకైతే పనిష్మెంట్
ఫస్ట్ నేను, సెకండ్ నాగని, థర్డ్ మనీషా. మనీషా ఓడిపోయింది.
ఎలా అయినా మనీషాని
ఇప్పుడైతే మనీషా పనిష్మెంట్.
అంటే ఎట్లా చెప్పినా పనిష్మెంట్ నాకే కదా, పనిష్మెంట్ ఏం మారలేదు.
నేను చెప్పినా నీకే, ఆ పిల్ల చెప్పిన కానీ ఆ పిల్ల చెప్తే తృప్తి అంటుంది.
అది చెప్పు చెప్పు అయితే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనీషా ఓడిపోయింది కదా, మనీషాకి అయితే పనిష్మెంట్. పనిష్మెంట్ ఏంటంటే ఇక్కడ ఉన్న పది బెలూన్స్ అయితే ఆ అమ్మాయి ఊతూనే పగలగొట్టాలి, అదే ఆ అమ్మాయి పనిష్మెంట్. ఓకే మనీషా, పనిష్మెంట్ కి రెడీనా?
రెడీ.
Okay start.
నా ఇష్టం, ఎటైనా బాగా కొడితే ఎటైనా కొడతా.
అది ఇటే వచ్చిందిలే నావి, నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అమ్మా పనిష్మెంట్ ఆ అమ్మాయికి ఉన్నట్లేదు. ఒకటి ఇంకా నైన్ బెలూన్స్ అయితే ఊదాలి, పగలగొట్టాలి.
రెండోది
ఆ నైన్ అయిపోయిన దాకైతే మనిషి పనిష్మెంట్.
అదే పగిలిపోయింది.
నెక్స్ట్ టైం పనిష్మెంట్ ఏం పెట్టుకుందాం అంటే ఊదింది పోతే మాటలు వస్తాయి చూడు.
అదేంది?
ఇప్పుడు ఊదామా బెలూను, ఆ బెలూన్ లో ఉన్న గాలి మనం నోట్లో పీల్చుకొని మాట్లాడాలి.
రాలేదు.
రెండు బెలూన్స్ అయితే పగిలిపోయాయి.
అయిపోయింది. కొడతా మనిషా చూడండి ఫ్రెండ్స్, కావాలని పనిష్మెంట్ నేను చేయమన్నానని ఇప్పుడు నా మీద కోపం అమ్మాయికి.
త్రీ ఇంకా సెవెన్.
నా కళ్ళే పగల కొడుతుంది.
అసలుకి ఈ పనిష్మెంట్ చాలా కష్టం. ఊతుంటే అసలుకి బొగ్గలుగా నొప్పులు పుడతాయి. అని ఓడిపోయింది కదా, అలాగే మీకు పనిష్మెంట్
పనిష్మెంట్ కష్టంగా ఉండాలి.
ఉండాలి ఉండాలి.
సౌండ్ అట్లా వస్తుంది అసలు. నాలుగు అయిపోయినాయి. మళ్ళీ ఓదాలి పక్షం పాపం దులా
ప్రతిసారి దమ్మే ఉన్న కొడతావా?
ఎటు కొట్టు? నేను కొట్టాను, నేను పోయినా మళ్ళీ వదొచ్చు. మళ్ళీ అంటే
ఐదు.
ఆరు.
పనిష్మెంట్ సరదా సరదా
దాన్ని ఏమంటారు?
పిప్పిగా సన్నాయి.
సన్నాయి కుళ్ళు వద్దనా పగలు కొట్టింది. అబ్బా కావాలని తెలిసి అమ్మాయి. ఎన్ని అయిపోయినాయి ఇప్పుడు? ఏడైపోయినాయా?
ఏడు సిక్స్ అయిపోయింది. అది పగలట్లే.
తగ్గిలింది. ఏంది ఎంత బాగా వచ్చింది?
ఇంకా మీద ఆడుకుంటుంది.
అమ్మో నాకు భయం.
ఏది ఇంత పెద్దగా వచ్చింది అది? ఏడైపోయినాయి, ఎనిమిదోది, ఇంకా రెండే ఉంది.
పనిష్మెంట్ బాగుంది. ఇంకా రెండు ఉన్నాయి.
బాగుందా పనిష్మెంట్? ఈసారి అది ట్రై చేద్దాం, ఎప్పుడైనా తెలుసుద్ది అప్పుడు.
నెక్స్ట్ నువ్వు అది ట్రై చేద్దాం.
ట్రై చేస్తా.
ఊదడమే అనుకుంటున్నావు నువ్వు, చాలా కష్టంగా ఉంది తెలుసా.
గుండె బలం, గుండె బలం.
ఎయిట్ ఇంకా నైన్ టెన్ రెండు అయితే ఉన్నాయి. అవి రెండు పూర్తి చేస్తే మనిషి పనిష్మెంట్ అయిపోయింది.
పనిష్మెంట్ బాగుంది.
బాగుందా?
రేపు నువ్వు ఊతావు.
కంటిన్యూ
ఎవరు ఓడిపోయినా అన్ని పనిష్మెంట్లు చేయాలిగా.
చేయాలి. చెయ్యి కూడా సురువు పుట్టింది, చేతి మీద పగలగొట్టింది.
అది పగిలిపోయింది.
అయిపోయింది. నేను సగం ఊదన్నాను, అమ్మాయి బెలూన్ ఇట్లా తట్టింది.
ఇంకో బెలూన్ వస్తా.
నేను ఎందుకు ఒప్పుకుంటావేంది?
లేదు అదిగో ఉమ్మాయి
ఆహా,
ఆహా అంట
ఉంది.
ఇదిగో ఉందా?
ఉంది.
లేదు ఇప్పుడు ఈ బెలూన్
ఇప్పుడు వచ్చింది.
నాకేం భయం లేదు.
బయట చివరిది.
ఎంత తీయాలి? అటు పగలు అటు
అదే ఇటే వస్తుందిలే మని సౌండ్.
అవును,
లేదు,
అమ్మాయికున్నట్లేదు పనిష్మెంట్, మనకున్నట్టుంది.
నాకున్నట్టుంది, నీకు కాదు. అప్పుడు ఎక్కువ నాకల్లే పగల పడుతుంది.
ఆహా,
అదిగో. అబ్బా అబ్బా,
పనిష్మెంట్ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఫన్నీ పనిష్మెంట్ అయితే చాలా బాగుంది. మనీషాకి ఎలా ఉందో
నాకైతే నాకు బాగానే ఉంది.
బాగుంది. మీకైతే పనిష్మెంట్ నచ్చింది అనుకుంటున్నాం. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూడకపోతే పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
పూర్తిగా చూసి
ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
వీడియో వీడియో
వీడియో పూర్తిగా చూసినందుకైతే
ఈ వీడియో అయితే
thank you.
Thanks. ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు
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 ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.